దయచేసి వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. రాయలసీమలో మొత్తం 52 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 2024 అసెంబ్లీ ఎలక్షన్స్లో వైసీపీ పార్టీ రాయలసీమలోని 52 స్థానాలకు కాను కేవలం 7 స్థానాలు మాత్రమే గెలుచుకుంది. ఆ 7 స్థానాలు కూడా ఎక్కడి నుండి గెలుచుకుందో ఒకసారి ఇప్పుడు చూద్దాం. చిత్తూరు జిల్లా పుంగనూరు నుండి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి తన సమీప టీడీపీ అభ్యర్థి చల్లా రామచంద్రరెడ్డి మీద గెలుపొందారు. ఇక కడప జిల్లా పులివెందుల నుండి పోటీ చేసినటువంటి మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సమీప టీడీపీ అభ్యర్థి బీటెక్ రవి మీద ఇక్కడి నుంచి విజయం సాధించడం జరిగింది. కర్నూలు జిల్లా మంత్రాలయం నుండి పోటీ చేసినటువంటి బాలనాగిరెడ్డి విజయం సాధించారు వైసీపీ తరఫున. ఇక్కడ టీడీపీ క్యాండిడేట్ రాఘవేంద్ర రెడ్డి మీద ఆయన గెలుపొందడం జరిగింది. అలాగే కడప జిల్లా రాజంపేట నుండి పోటీ చేసినటువంటి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి తన సమీప టీడీపీ అభ్యర్థి సుబ్రహ్మణ్యం మీద ఇక్కడి నుంచి గెలుపొందారు. అలాగే కడప జిల్లా బద్వేలు నుండి పోటీ చేసినటువంటి దాసరి సుధ గారు తన సమీప బీజేపీ అభ్యర్థి బొజ్జ రోషన్ మీద ఇక్కడి నుంచి ఆమె విజయం సాధించడం జరిగింది. చిత్తూరు జిల్లా తంబలపల్లి నుండి పోటీ చేసినటువంటి ద్వారకానాథ్ రెడ్డి తన సమీప టీడీపీ అభ్యర్థి జయచందర్ రెడ్డి మీద ఇక్కడి నుంచి విజయం సాధించడం జరిగింది. ఇక కర్నూలు జిల్లా ఆలూరు నుండి పోటీ చేసినటువంటి విరూపాక్ష తన సమీప టీడీపీ అభ్యర్థి వీరభద్రగౌడ్ మీద ఇక్కడి నుంచి విజయం సాధించడం జరిగింది. ఈ విధంగా వైసీపీ పార్టీ 2024 అసెంబ్లీ ఎలక్షన్స్లో రాయలసీమ నుండి 7 అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 2019 అసెంబ్లీ ఎలక్షన్స్లో వైసీపీ పార్టీ రాయలసీమలోని 52 స్థానాల్లో 49 చోట్ల విజయం సాధించింది. టీడీపీ కేవలం 3 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. టీడీపీ గెలుచుకున్న 3 స్థానాలు ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. చిత్తూరు జిల్లా కుప్పం నుండి నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడి నుంచి గెలవడం చూసాం మనం. అదేవిధంగా అనంతపురం జిల్లా హిందూపురం నుండి బాలకృష్ణ గారు 2019 ఎలక్షన్లో కూడా వైసీపీ గాల్లో కూడా గెలిచారు. ఆయన వరుసగా రెండోసారి అక్కడి నుంచి గెలవడం మనం చూసాం. అలాగే 2024లో కూడా గెలిచి హ్యాట్రిక్ కొట్టారు ఆయన. అదేవిధంగా అనంతపురం జిల్లా పయ్యావుల కేశవ్ గారు 2019లో కూడా ఆయన ఉరవకొండ నుంచి విజయం సాధించారు. ఇప్పుడు కూడా ఆయన విజయం సాధించి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఈ విధంగా 2019 ఎలక్షన్స్లో టీడీపీ పార్టీ కేవలం 3 స్థానాలకే పరిమితమైంది. మిగతా 49 చోట్ల కూడా వైసీపీ విజయ దుందుబి మోగించింది. అదేవిధంగా 2024 అసెంబ్లీ ఎలక్షన్లో సీన్ మొత్తం రివర్స్ అయింది. కేవలం వైసీపీ 7 స్థానాలకే పరిమితమైంది. కూటమి అభ్యర్థులు మొత్తం 45 స్థానాల్లో విజయం సాధించారు. ఈ విధంగా రాయలసీమలో 2019 మరియు 2024 ఎలక్షన్కి సంబంధించి సమీక్ష ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.